నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఇంకా గుడి గురించి అయితే కొన్ని విషయాలైతే మీతో మాట్లాడుకోవాలి. గుడి నిర్మించాలి అని అంటే మనీ కావాలి. ఆ మనీని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. అన్నీ కూడా మనకి సమయానికి అన్నీ తీసుకొచ్చి గుడిని నిర్మించడం అంటే మాటలు కాదు. అందువల్ల ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసుకోవాలి. కమిటీ మెంబర్స్ ఫస్ట్ నేను చూపించిన ఫోటో ఫొటోస్లో పేర్లన్నీ కూడా కమిటీ వాళ్ళు. ఇంకా తర్వాత వచ్చేసి మరి గుడి అంటే రూపాయికి పది రూపాయలకి అయ్యే పని కాదు కదండి, లక్షల వ్యవహారం కాబట్టి చక్కగా అందరూ కూడా ఎక్కడెక్కడి వాళ్ళు, అలాగనే మా గ్రామం తరపునే ప్రతి రైతు కూడా డబ్బులు ఇవ్వటం అనేది జరిగింది. అందువల్ల ఈ పేర్లు మన ప్రతిష్ట అయిన రెండు మూడు నెలలకే పెడదాము అనుకుంటే ఇవన్నీ కూడా మనం ప్రతి పేరు కూడా ఎంత ఇచ్చారు ఏంటి అనేది సరి చూసుకోవాలి. లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రతి పేరుని కూడా అలాగనే వస్తు రూపంలో ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనము ఇంటి పేరు ఎక్కడా కూడా తప్పు రాకుండా చక్కగా వాళ్ళు ఇచ్చిన మనీని మనం ఇక్కడ అనేది పేర్ల రూపంలో యాడ్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం కొంచెం టైం అయితే తీసుకున్నాము. శ్రీరామనవమికల్లా తీసుకోవాలని చెప్పి అప్పటికల్లా పెట్టాలని చెప్పి కమిటీ వాళ్ళు నిర్ణయించుకొని చక్కగా అయితే మొత్తం బోర్డుల బోర్డు మీద ఇచ్చిన పేర్లన్నీ కూడా రావటం జరిగింది. ఒకటి ఇద్దరు ఏదైనా కానీ మిస్టేక్ మిస్టేక్ అయితే ఇంకా అవి కూడా పెట్టాల్సి ఉంటుందన్నమాట. మొత్తం కూడా అవి కూడా గ్యాదరింగ్ చేసేసి పెట్టేస్తారు. ఇంకా దీని గురించి చెప్పుకోవాలి అంటే మనకి దానం చేసిన వాళ్ళు ఎక్కడ చెప్పొద్దు, కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి తెలియద్దు అంటారు. అది వాస్తవమేనండి. నిజంగా దానం చేసిన వాళ్ళు మన మనసుకు తెలుసు కాబట్టి చెప్పుకోకర్లేదు. కానీ ఇలాంటి దానం చేశారు, ఈ వీళ్ళ వల్ల మా గుడి కట్టుకున్నాము అని మనం పది మందికి గర్వంగా చెప్పుకోవాలి అంటే ఇట్లా బోర్డు మీద ఖచ్చితంగా పేర్లు ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది చూసి ఇంకొక పది మంది భక్తులు కూడా మనకి గుడిలో ఏదైనా లేదు లేకపోతే ఇది ఇద్దాము అది ఇద్దాము అని చెప్పి ఇంకొకరికి మనం ఆ పుణ్యం కట్టుకునే ఛాన్స్ ఇచ్చినట్టు అనమాట. అందుకోసం కొన్ని దానాలు మనం చేసినప్పుడు తప్పకుండా చెప్పుకోవాలి, చెప్పాలి. అలాగనే ఇక్కడ పేర్లన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడ మిస్టేక్ అయితే ఇచ్చిన డబ్బుని ఎక్కడా కూడా మిస్టేక్ అనేది లేకుండా చక్కగా వినియోగించారు. అలాగనే ఈ ఈ పేర్లన్నీ పెట్టడానికి కొంచెం సమయం అయితే తీసుకున్నారు. కానీ సమయం తీసుకున్నా కానీ చక్కగా బోర్డు మీద పేర్లన్నీ వచ్చేసినాయండి. అందరూ చూసుకోవచ్చు ఈ వీడియోలో మొత్తం కూడా. తర్వాత ఇంకేదన్నా మిస్టేక్ అయినవి కూడా మళ్ళీ వాళ్ళు ఏ ఇంకేం రాలేదు ఏంటని చెప్పి చెక్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వాలి కదా. వెంటనే శ్రీరామనవమి వచ్చేసింది, ఉగాది పండగ అన్నీ కూడా టకటక వచ్చేటప్పటికి వాళ్ళు కూడా ఇంకా కన్ఫ్యూజ్లోనే ఉన్నారనమాట. మొత్తం పేర్లన్నీ వచ్చినాయా రాలేదా అనేది వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే కమిటీ మెంబర్స్ అంతా కూడా కొంచెం పెద్దవాళ్ళు అవ్వటం వల్ల వాళ్ళు వాళ్ళ వయసును బట్టి కూడా మనం అన్నీ ఆలోచిస్తూ ఉండాలి ప్రతిదీ కూడా. కానీ చాలా కష్టపడి ఆరు నెలల్లో గుడి కట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎంతమంది ఇళ్ళకి వెళ్ళి వీళ్ళు ఎంత గ్యాదరింగ్ చేస్తే ఈ గుడి అయినది అనేది ఒక్క విషయంలో మీరు తెలుసుకోవాలండి. వాళ్ళ కష్టము ఎంత ఉంది, మనం ఒక్క రైతు డబ్బులు ఇచ్చాడు అయిపోయింది అని కాదండి. ప్రతి కుటుంబం నుంచి కూడా వాళ్ళు ఒకటికి రెండు సార్లు వెళ్ళి ఇస్తానన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళకి రసీదు ఇచ్చి ఒక ఫోటో తీసి చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. మనం మాట చెప్పుకున్న దానికను చేసిన దానికి చాలా చాలా పని ఉంటుంది. అలాగనే స్ట్రెయిన్ అవ్వాల్సి కూడా ఉంటుంది. ఒక గుడి కడుతున్నాము అంటే మరి ఒక్కళ్ళగా కాదు, అలాగని పది మంది కమిటీ అయితే పది మంది మాట కూడా ఒక్కలాగనే సాగాలన్నమాట. అంత అనేది ఉంటుందన్నమాట. అంటే కొంచెం స్ట్రెయిన్ అయ్యేవి కూడా ఉంటాయి. ఎంత స్ట్రెయిన్ అయినా కానీ మా వాళ్ళంతా కూడా స్ట్రాంగ్గా ఉండి గుడి అనేది కట్టించేశారు. ఇంకా ఇవన్నీ కూడా ఇచ్చిన వాళ్ళందరినీ కూడా మనం చక్కగా చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి రూపాయి కూడా మనకి ఇంపార్టెంటేనండి. లక్షలు ఇచ్చిన వాళ్ళే ఇక్కడ ఎక్కువ, లక్షలు ఇవ్వని వాళ్ళు తక్కువ అని కాదు. దేవుడికి మనము మనం మనస్ఫూర్తిగా రూపాయి నుంచి ఎన్ని లక్షలు ఇచ్చిన వాళ్ళమైనా కానీ భక్తి అనేది ఒక్కటే అనమాట. ప్రతి ఒక్కళ్ళు దేవుడు గుడి, దేవుడు గుడికి మనం చందా ఇచ్చాము, ఇదే తప్ప ఇంత ఇచ్చాము అంత ఇచ్చామని చెప్పి ఇచ్చిన దాతలు కూడా ఎక్కడ అనుకున్నట్టు నేనైతే వినలేదండి. ఎందుకు అంటే అంత మనస్ మనస్ఫూర్తిగా ఇచ్చారనమాట దేవుడికి. ఇంకా అట్లాగనే వస్తువులు కూడా ప్రతి వస్తువులు కూడా చాలామంది చేయించారు. శ్రీరామనవమి రోజైతే వెండి కిరీటాలు కూడా వచ్చినాయండి. అలాగనే మనకి మకర తోరణం అంటారు కదా, మకర తోరణం కూడా దేవుడికి రావటం జరిగింది. ఇంకా కొన్ని ఈ కొన్ని కొన్ని పేర్లు అనమాట. అంటే ఇవి ఇప్పుడు ఈ బండలు చెక్కడానికి టైం తీసుకున్నారు కాబట్టి ఇవి ఇచ్చినప్పటికీ ఇవి కొన్ని ఇప్పుడు వచ్చినాయి కాబట్టి కొన్ని పేర్లు అయితే ఇంకా రాలేదు. ఆ పేర్లు కూడా ఇంకేదన్నా మిగిలిపోయిన మనం మర్చిపోయిన పేర్లు ఏమైనా ఉంటే కూడా అవి కూడా చక్కగా ఈ పేర్ల రూపంలో ఇలా బోర్డు మీద అయితే పెడతారండి. ఇంకా అన్ని ఫిట్టింగ్స్ కూడా చేయలేదన్నమాట. ఎందుకు ఓపిగ్గా ఇచ్చిన భక్తులందరూ కూడా ప్రతి ఒక్క మాట విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి మీరు ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ.